అందరికీ నమస్కారం. మీ కాటే సుబ్రహ్మణ్యం, ప్రజాసేన అధ్యక్షుడిని. జగన్మోహన్ రెడ్డి గారు ఓటమికి గల 5వ అతిపెద్ద కారణం రామచంద్రాపురం నియోజకవర్గంలో 28 సంవత్సరాల క్రితం వెంకటాయపాలెం గ్రామంలో దళితులకు శిరోమండనం కేసు. అప్పటి శాసనసభ్యులు తోట త్రిమూర్తులు గారు దళితులకు శిరోమండనం చేసి మరి ఆయన ఆ సమయంలో జైలుకి వెళ్ళడం కూడా జరిగింది. ఆ కేసును సుమారు 28 సంవత్సరాల నుండి మరి ఆయన ఏ పార్టీ గెలిస్తే ఆ పార్టీలోకి వెళ్ళి ఆ కేసు నుంచి తప్పించుకుంటూ వస్తూ ఉన్నారు. అప్పట్లో ఆ కేసు దేశవ్యాప్తంగా ఒక పెను సంచలనంగా ఉండేది. ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుండి షెడ్యూల్ కులాల అందరిలో కూడా ఈ యొక్క శిరోమండనం కేసు పట్ల, త్రిమూర్తులు గారి పట్ల చాలా మరి వ్యతిరేక భావంతో ఉండేవారు. అటువంటి తరుణంలో రామచంద్రాపురం నియోజకవర్గంలో ఉండే ప్రజలు 2019లో ఆయన్ను చిత్తు చిత్తుగా ఓడించి మరి చెల్లుబోయిన శ్రీనివాస వేణుగోపాలకృష్ణ గారిని గెలిపించడం జరిగింది. ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుని కాదని జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా తోట త్రిమూర్తులు గారిని వైసీపీ పార్టీలో తీసుకుని మళ్ళీ షెడ్యూల్ కులాలు అత్యధికంగా ఉండేటువంటి కోనసీమ జిల్లాకి, అంబేద్కర్ కోనసీమ జిల్లాకి ఆయన్ని జిల్లా వైసీపీ పార్టీ ప్రెసిడెంట్గా ఎంపిక చేయడం, మండపేటలో మళ్ళీ ఆయనకి ఎమ్మెల్సీ పదవి ఇవ్వడం, ఇవన్నీ కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దళిత సామాజిక వర్గాల వారందరికీ కూడా మనసు చాలా బాధ కలిగింది. అంటే అప్పటి వరకు దళితులందరూ నా మేనమామలు, దళితులందరూ కూడా నా ఇంట్లో మనుషులు, నేను వాళ్ళ కోసమే పనిచేస్తున్నానని చెప్పేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే తోట త్రిమూర్తులు గారిని వైసీపీ పార్టీలో తీసుకొచ్చి ఎమ్మెల్సీ పదవి ఇచ్చారో ఆ యొక్క కారణంతో ఆయనకి దళితుల పట్ల ఎంత ప్రేమ ఉందో అందరికీ అర్థమైంది. ఖచ్చితంగా ఆ రోజే నిర్ణయించుకున్నారు త్రిమూర్తులు గారి పార్టీలో ఏ రోజైతే జాయిన్ అయ్యారో ఆ రోజే జగన్మోహన్ రెడ్డి గారికి సరైనటువంటి తీర్పుని ఇవ్వాలని మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దళితులందరూ కూడా ఉన్నారు. ముఖ్యంగా ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఇది ఒక ప్రభావం ఉందో లేదో నాకు తెలియదు, కానీ తూర్పుగోదావరి జిల్లాలో దీని యొక్క ప్రభావం చాలా గట్టిగా కనిపించిందండి. తర్వాత మరి ఎమ్మెల్సీ అనంతబాబు ఒక షెడ్యూల్ కులానికి చెందినటువంటి వీధి సుబ్రహ్మణ్యం అనేటువంటి ఒక కారు డ్రైవర్ను చంపేసి డోర్ డెలివరీ చేసి మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అని మరి శవాన్ని తీసుకొచ్చి ఇంటికాడ పడేసినటువంటి ఒక ఎమ్మెల్సీ అనంతబాబుకి మరి ఇదే వైసీపీ పార్టీ చెందిన జగన్మోహన్ రెడ్డి గారు వంత పాడి అతనికి కేసు నుంచి కాపాడిన శత విధాలుగా ప్రయత్నం చేశారు. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఈ జిల్లాలో ఉన్నటువంటి దళిత సంఘాలన్నీ కూడా నిరంతర పోరాటం చేయడం వల్ల కరెక్ట్ ప్రభుత్వం దిగివచ్చి అతని మీద కేసు పెట్టడం జరిగింది.
సో అతను బెయిల్ మీద బయటకు వచ్చేటప్పుడు ఇదే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఊరేగింపుగా రాజమండ్రి నుంచి రంపచోడవరం వెళ్ళడానికి అనుమతినివ్వడం కూడా జరిగింది. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి దళితులు అంటే చాలా చిన్న చూపు. మొత్తం ఈ యొక్క కేసుతో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క మనసు ఏంటి, దళితులు అంటే అసలు అతని మనసులో ఉండేటువంటి స్థానం ఏంటో అనేటువంటిది ప్రతి ఒక్కరికి అర్థమైంది. అందుకనే ఏ ఒక్కరూ నోరు విప్పకుండా సమయం కోసం ఎదురు చూశారు. ముఖ్యంగా దళిత సామాజిక వర్గము మినిమం 50% ఓట్ బ్యాంకు కూటమికి ట్రాన్స్ఫర్ అవడం వల్లే ఏ నియోజకవర్గంలో చూసినా 60,000 70,000 మెజార్టీ రావడం జరిగింది. అంటే 60-70 వేల మెజార్టీ వచ్చిందంటే దళిత సామాజిక వర్గం నుంచి 50% ప్లస్ నాకు తెలిసి ఓట్ ట్రాన్స్ఫర్ అయింది. కేవలం జగన్మోహన్ రెడ్డి గారు గుణం అనేటువంటిది, క్యారెక్టర్ అనేటువంటిది బయటపడడంతో ప్రజలు విస్తుగొలిపి చాలా విసుగు చెంది ఖచ్చితంగా ఇతన్ని ఓడించాలనేటువంటి పట్టుదలతో ఓడించడం జరిగింది. అంటే నేను ఎవరికైనా సరే ఒకటే చెప్తున్నాను, మనం ప్రజలకు ఎప్పుడు మాయ మాటలు చెప్పకూడదు. మనం ఏదైతే చేస్తామో అదే చెప్పాలి. ఇక్కడ ఇలా చూసుకున్నప్పుడు అంటే ఇంకా చాలా కేసులు ఉన్నాయి. మరి అవన్నీ కూడా తర్వాత వీడియోలో మాట్లాడతాను. ముఖ్యంగా శిరోమన్నం కేసు ప్లస్ మరి వీధి సుబ్రహ్మణ్యం హత్య కేసు, ఈ రెండు కూడా నాకు తెలిసి ఈ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో చాలా ప్రభావం చూపించింది ఖచ్చితంగా. అందుకే చూడండి, ఆ కేసు ప్రభావం వల్ల ఈరోజు కాకినాడ రూరల్ కానీ పిఠాపురం కానీ అవన్నీ చూసినట్లయితే 70,000 ఓటు మెజార్టీ అంటే చిన్న విషయం కాదండి. ఖచ్చితంగా ప్రజలు మంచి తీర్పు ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ప్రజలను మోసం చేసినందుకు ఖచ్చితంగా ఆయనకి తగిన శాస్తే జరిగిందని. మరి ఇటువంటి పరిస్థితులు ఏ ఒక్క నాయకుడు చేయకూడదు. మనం ఏం చేస్తామో అదే చెప్పాలని తెలియజేస్తూ మీ కాటే సుబ్రహ్మణ్యం.